ఎక్స్పెక్టేషన్స్, బిగ్గెస్ట్ బడ్జెట్, బిగ్ అంటే never before action, never before budget, ఇవన్నీ ఉన్నాయి కదా. టోటల్ ఈ జర్నీ అనేది ఆ, మాకు అంటే కింగ్డమ్ ట్రైలర్ కానీ రగిలే రగిలే సాంగ్స్ కానీ చూస్తుంటే ఒక వార్ మోడ్ అయితే సెట్ చేశారు ఆడియన్స్కి. ఒక వార్ కైండ్ ఆఫ్ మూవీ చూడబోతున్నాం అన్న మోడ్ అయితే సెట్ అయింది. మీ మీ జర్నీ గురించి ఏం చెప్తారు ఫైనల్గా? కింగ్డమ్ రేపు ఆడియన్స్ ఎంటర్ అయిపోతున్నారు మీ కింగ్డమ్లోకి, ఏం చెప్తారు?
ముందుగా అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. అండ్ మీరంతా చూస్తున్నారు జర్నీ స్టార్టింగ్ నుంచి. నేను యాక్టర్, నాకు ఫస్ట్ సినిమా దొరకక ముందు నేను థియేటర్ చేసేటప్పుడు ఫస్ట్ సురేష్ అన్నకు నా ఫోటోలు పంపించిన. సురేష్ అన్న అప్పుడు డీసీలో చేస్తుండేనో, టైమ్స్ ఆఫ్ ఇండియా టైమ్స్ టైమ్స్లో ఉంటే నా థియేటర్ గ్రూప్లో ఒక అమ్మాయి ఉండింది, దీక్షా మరూర్ అని. ఆవిడ పని చేస్తుంటే ఆవిడ దగ్గర ఆవిడకి చెప్పిన నా ఫోటోలు అయ్యి ఇట్లా యాక్టర్ ఉన్నాడు బాగా చేస్తాడని. అంటే నా నాతో కాదు అది, మా సీనియర్ ఉన్నారు సురేష్ అని, అతనికి పంపించండి అంటే నా ఫోటోలు పంపించి, అన్న కొంచెం ఇట్లా నేను విజయ్ ఇట్లా నా ఫోటోలు వేయండి, ప్రెస్లో ఎవరైనా చూస్తారు, ఏమన్నా రోళ్ళు వస్తాయని. అక్కడి నుంచి మీరు అందరూ నా జర్నీ చూస్తున్నారు. అండ్ ఈరోజు ఇక్కడ కూర్చొని ఈ రెండు రోజులు చాలా కేయాటిక్ ఉంటాయి. సినిమా రిలీజ్ ముందు రోజు, సినిమా రిలీజ్ రోజు ఫోన్ మోగుతుంటుంది, బెస్ట్ విషెస్ అని, పనులు, టీమ్స్, డైరెక్టరు, ప్రొడ్యూసరు, ఇంటర్వ్యూలు, ఏం జరుగుతుంది రేపు అనే ఒక ఈ టూ డేస్ ఎట్లయినా చాలా కేయాటిక్ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం ఈరోజు నేను కొంచెం కామ్గా కంటెంట్గా ఉన్నా. నిన్న రాత్రి లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఎన్నో స్లీప్లెస్ నైట్స్ ఉండింటాయి నాకు. నిన్న రాత్రి అయితే బాగా పడుకున్నా, పొద్దున్నే లేచిన, వెళ్ళి జిమ్ చేసి డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చిన. ఇలా కంటెంట్ సాటిస్ఫైడ్ ఉన్నా అంటే ఇదంతా తెలుగు ప్రజలు మాకు ఇస్తున్న ప్రేమ, ఈ బుకింగ్స్ కానీ ఈ ప్రేమ కానీ, తెలుగు ప్రజలు, తెలుగు సినిమా ఆడియన్స్. నేను మంచిగా ఏడు గంటలు పండుకొని జిమ్కి వెళ్ళినా కానీ మన తెలుగు సినిమా ఆడియన్స్ నాకు అక్కడ బయట చేసే పని, యుద్ధాలు, అది అది తీసుకెళ్ళిపోతుంది. So I'm happy, content and the love I get from all of you. వచ్చి కూర్చోగానే అందరూ కళ్ళల్లో ఒక హ్యాపీనెస్, అరే బాగుంది సినిమా అన్న కొడుతున్నావు నువ్వు, మనం కొడుతున్నామని ప్రెస్ వాళ్ళందరూ అంటుంటే అదొక ఓ సాటిస్ఫాక్షన్, ఓ హ్యాపీనెస్. అట్లీస్ట్ ఈరోజు అయితే అందరం చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్గా, పొద్దున్నే గౌతమ్తో మాట్లాడినా, గౌతమ్ కూడా హ్యాపీగా ఉన్నాడు. వెళ్ళి మంచిగా నేను ప్రెస్ మీట్కి రా అంటే లాస్ట్ త్రీ ఫోర్ నైట్స్ నుంచి కొంచెం పడుకోకుండా పనిచేస్తున్నారు. వెళ్ళి తిరుపతి వెళ్ళేసి వస్తా, మంచిగా నెమ్మదిగా వెళ్ళి ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేస్తా అన్నట్టున్నాడు. So as on today I'm we're all happy, content, and I need to thank the audience and thank all of you. My full love, my full love to all of you.